Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అన్నమాట. Embroidering design blouse, cut work embroidering. ఆ బ్లౌజ్ అయితే మనం ఇప్పుడు కటింగ్ చూస్తాము, ఓకేనా? చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ టూ సైజ్, ఓకేనా? ఇప్పుడైతే ఆ కటింగ్ అనేది మనం చూద్దాము. సింపుల్ అండ్ ఈజీగా ఓన్లీ తొమ్మిది నిమిషాల్లోనే బిగినర్స్కైనా అర్థమయ్యే విధంగా నేనైతే చూపించడం జరుగుతుంది. బిగినర్స్ కొత్త వాళ్ళు అయితే, మిషన్ నేర్చుకునేవారు కొత్త వారు అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Lining cloth lining cloth already తడిపేసాను. తడిపేసి ఆరేసి నేను ఐరన్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఇలా మంచిగా నేను చూపించినట్టుగా అయితే చేయండి, ఓకేనా? అట్లా చూసేసి కరెక్ట్గా సమానంగా మలుచుకొని మధ్యలో నుంచి ఓపెన్స్ ఏమో అటువైపు ఉండాలి, క్లోజింగ్ ఏమో మన వైపు ఉండేలాగా పెట్టుకొని ఇదిగో మార్కింగ్ అయితే ఒక డ్రాయింగ్ అనేది ఇలా వేసేసుకోండి ఫ్రెండ్స్. సింపుల్గా డ్రాయింగ్ అనేది అట్లా వేసేసుకోండి. ఒకటి సీదా రావాలి కదా మనకు లైన్ అనేది, అట్లనే లైన్ సీదా పెట్టుకోండి, ఇంకోటి సీదా పెట్టుకోండి, ఓకేనా? అంతే పెట్టేసుకొని ఇంత సింపుల్గా ఎంత ఈజీగా తొమ్మిది నిమిషాలు మీకు చెప్పి ఇంత సింపుల్గా మీకు చూపించిన వాళ్ళైతే ఎవరెవరు ఉండరేమనిపిస్తుంది నాకైతే. ఇదిగో తొమ్మిదిన్నర, ఓకేనా ఫ్రెండ్స్? తొమ్ సారీ తొమ్ సారీ ఫ్రెండ్స్ పదిహేనున్నర, ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి పదిహేను ఇంచులు అయితే వన్ ఇంచ్ కలుపుకుంటే పదహారు ఇంచులు అన్నమాట, ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి పదహారు ఇంచులు, పెద్ద సైజ్ బ్లౌజు, ఓకేనా? వాళ్ళ నడుము ఎంత ఉందో ఒకసారి పెట్టేసుకోండి. నడుము పెట్టుకున్న తర్వాత ఇంకో వన్ ఇంచ్ అనేది యాడ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఖర్చుకి మీ ఇష్టం, రెండు పెట్టుకుంటారో క్లాత్ని బట్టి వాళ్ళకి రెండు ఇంచులు పెట్టుకోవచ్చు, రే పాదకు రెండు, ఒకటిన్నర, రెండు పావు అట్లా పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ సేమ్ ఎలాగైతే పెట్టుకున్నాం పైన కూడా డ్రాయింగ్ లైన్ గీసేసుకోండి. చూపించినట్టుగా సైడ్లో కూడా రెండు అనేది డ్రాయింగ్ చేసేసుకోండి, ఓకేనా? చెస్ట్ వచ్చేసి పదిన్నర, పదిన్నర కాకపోతే వీళ్ళ కొద్దిగా ఇంకా లూజ్ పెట్టాను అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? పదిన్నర అయితే ఎంత వస్తుంది చెప్పండి మీరు? ఫార్టీ వన్ వస్తుంది కదా. అయితే నేను ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా పెట్టాను అనమాట. వాళ్ళ చెస్ట్ లూజ్ టైట్ అయిందని టైట్ అవుతుంది అని చెప్తే మళ్ళీ పెంచుకున్నా నేను తర్వాత, అంటే కుట్టేటప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి సింపుల్ అండ్ ఈజీగా అయితే ఇంతే. ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరున్నర తీసుకున్నాను. వాళ్ళకి షోల్డర్ వచ్చేసి ఐదు పాదొక ఆరు, ఓకేనా? పాదొక ఆరు పెట్టేసుకోండి. అలా ఇది మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే మాత్రం దీంతో పెట్టుకోండి, లేదంటే మామూలుగా అయినా పెట్టుకోవచ్చు. చూడండి కరువు స్కేల్ ఉంటే బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి వాళ్ళ సంక ఆర్మ్ హోల్ ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి వాళ్ళది, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇంతే చూసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ఇదిగో వాళ్ళది ఇది ఉంటుంది కదా, సేమ్ ఖర్చు ఎంత ఉందో అంత పెట్టుకొని చూసుకున్నా పర్వాలేదు, ఓకేనా. ఆది బ్లౌజ్తోనైతే ఆది బ్లౌజు ఇటు కొలతలతో నేను చూపిస్తున్నాను. ఎక్కడ కూడా బిగినర్స్ కొత్త వారైతే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి మీకోసమే, ఓకేనా. మొత్తం ఇలా కట్ చేసేసుకోండి. నేను ఫస్ట్ మీరు నెక్ కట్ చేసుకోకండి, ఓకేనా. ఇలా కట్ చేసేసుకోండి చూపించినట్టుగా. అప్పుడు ఫ్రంట్ పార్ట్కి మంచిగా కటింగ్ అనేది మనము డ్రాయింగ్ అనేది కరెక్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. కొత్త వారికి చాలా ఉపయోగపడుతుంది. నేను ఇలాగే చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. అంతే, మనం ఎక్కడైతే ఒక లైన్ డ్రాయింగ్ చేసుకున్నామో అక్కడ మధ్యలో మలుచుకొని ఒక టస్ ఒకటి ఘాట్ పెట్టుకున్నామంటే అక్కడ మెయిన్ డాట్ వెనుకది డాట్ వస్తుందని అర్థం. అక్కడక్కడ మనం ఎక్కడైతే ఉందో మార్కింగ్ అక్కడ డాట్ అని కచ్చక పెట్టుకోండి గుర్తుండడానికి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోండి క్రాస్, ఇది చాలు, ఈ క్రాస్ చాలు, ఎవరికైనా చాలు ఈ క్రాస్, ఓకేనా. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చూపిస్తున్నారు కానీ ఆ లైనింగ్ క్లాత్ సరిపోదు. ఒకటి అక్కడిక్కడ అతుకులు పడతాయి, రెండు, అందుకే ఇలా పెట్టుకోండి. ఇది క్రాసే ఉంది, ఇంకా ఇంతకంటే క్రాస్ ఏం చేస్తారు చెప్పండి ఒకసారి, ఓకేనా. చూపించినట్టుగా అలా డ్రాయింగ్ అనేది సేమ్ ఎలా ఉందో అలాగా దాన్ని మార్కింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్ చూపించినట్టుగా. ఇప్పుడు ఎంత మార్కింగ్ ఎంత కరెక్ట్ వస్తుందో చూడండి మీరు ఒకసారి. అంటే ఫస్ట్ నెక్ కట్ చేయకపోవడం వల్ల, అది కూడా నెక్ మీరు ఇది మనము ఎంబ్రాయిడింగ్ది కానీ మగ్గం వర్క్ కానీ నెక్ ఎప్పుడు కూడా ఫస్ట్ కట్ చేయొద్దు, ఓకేనా. నేను కింద అయితే రెండు ఇంచులు తీసుకున్నాను, ఇదే నా మెథడ్, ఓకేనా. రెండు ఇంచులు ఒక్కొక్కరికి, రెండు ఇంచులు అంటే అందరికీ తీసుకోను, కొద్దిగా బక్కగా ఉన్న వాళ్ళకైతే కటింగ్లో రెండు ఇంచులు తీసుకుంటాను కానీ మామూలుగా వాళ్ళకి నేను ఇక్కడ కింద ఖర్చు తీసుకోను అట్లా అన్నమాట. ఇదిగో చూపించినట్టుగా అంతే. అక్కడైతే నేను అటు నుంచి కుక్సుల దగ్గర నుంచి ఇటైతే రెండున్నర ఇంచులు, పాదొక మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. వీళ్ళకి ఇదైతే రెండు రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. అంటే డాట్కి అయితే రెండున్నర, ఓకేనా ఫ్రెండ్స్ తీసుకున్నాను. ఇక కొద్దిగా వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కట్ట ఎక్కువనే ఇటు ఎక్స్ట్రా అనేది పెట్టుకోండి. ఇదిగో సంకలో లోతు అయితే అట్లా తీసుకోండి సింపుల్గా ఒకసారి. ఇంకో రెండున్నర అయితే రెండున్నర ఇంచులు అయితే నేను అక్కడ తీసేసుకున్నాను. నెక్ వచ్చేసి వాళ్ళకు ఆరున్నర ఉంది, ఓకేనా. కట్ చేసేసుకోండి. వాళ్ళది నేను నెక్ ఎందుకు అంతే పెట్టానంటే ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ కదా, ఇప్పుడు కట్ చేయను నేను, ఓకేనా. అలాగే ఉంచుతాను. ఇక ఇట్లా కట్ చేసేసుకోండి, ఓకేనా, చూపించినట్టుగా అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత అక్కడక్కడ ఇగో ఘాట్లు అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి, మనకు అక్కడ వరకు గుర్తు అన్నమాట, ఓకేనా. చూపించినట్టుగా అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్.
అంతే. ఇప్పుడైతే అయిపోయింది. చూసారా ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఇది అనేది. మీరు షేప్ బెల్ట్ తీసేసుకోండి, ఓకేనా. కొద్ది పెద్ద సైజు వాళ్ళు బ్లౌజెస్ ఉంటే వాళ్ళకి చెప్పండి, మీటరు ఇప్పుడు రా సరిపోతలేవు, కొద్దిగా ఎక్స్ట్రా తీసుకోండి, ఒక టెన్ పాయింట్స్, ఓకేనా. ఒక పది రూపాయలు ఎక్కువ తీసుకుంటే అరవై రూపాయలు తీసుకుంటే సరిపోతుంది ఎవరికైనా, పఫ్ హ్యాండ్స్ ఉన్న వాళ్ళు కానీ ఎల్బో హ్యాండ్స్ ఉన్న వాళ్ళు కానీ. ఇప్పుడు బ్లౌజులు చిన్నగా ఎవ్వరు వేసుకుంటలేరు, పెద్ద పెద్దగా వేసుకుంటున్నారు. పదిహేను పదిహేనున్నర అంటే పదహారు ఇంచులు వచ్చేసింది. Hands elbow hands, blouse front కూడా పెద్దగా కావాలి, ఎలా వస్తుంది చెప్పండి. అట్లా చూపించినట్టుగా అయితే షేప్ బెల్ట్ అనేది చేసేసుకొని కొద్ది క్రాస్ రావాలి అలా చూపించినట్టుగా, ఓకేనా. ఉన్నదంతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం మంచి నీట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి, ఓకేనా. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ కటింగ్కి వెళ్దాం. సింపుల్గా అయిపోయింది చూసారా, అంతే ఫ్రెండ్స్. మంచిగా నాలుగు ఫోర్ ఫోల్డింగ్ తోటి పెట్టేసుకొని లైన్ ఒకటి సీదా వచ్చేలాగా లైన్ అనేది డ్రాయింగ్ చేసేసుకోండి, గీసుకొని. వీళ్ళకైతే పది ఇంచులు ఉందండి హ్యాండ్స్ అయితే, మనకు పదకొండు ఇంచులు అయితే హ్యాండ్ రెడీ అవ్వాలన్నమాట. పది ఇంచులు హ్యాండ్ పొడవు అయితే ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే పదకొండు ఇంచులు అన్నమాట, ఓకేనా. అన్న అది లూజ్ అనేది అంత, అది అలా హ్యాండ్ ఎంత ఉందో అంత లూజ్ తీసేసుకోండి. ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నారు బ్లౌజ్ని బట్టి. ఒక చిన్న బ్లౌజ్ అయితే వన్ ఇంచ్ తీసుకోవచ్చు, ఇక్కడ పెద్ద బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఓకేనా. పెద్ద బ్లౌజ్ చిన్న బ్లౌజ్ అనేది ఉండదు కానీ సైజ్ పెద్దది అంతే, బ్లౌజ్ అని కాదు సైజ్ పెద్దది అట్లా. ఇక ఇప్పుడు చూసారా, అక్కడ కూడా పెట్టుకోండి, ఎందుకంటే లూజ్ కాడ కూడా అతుకులు పడతాయి అన్నమాట. ఇది నేనైతే ఇక్కడ మార్కింగ్ ఏం చేయకుండా నా అందాజు తెలుస్తుంది కాబట్టి అలా క్రాస్ అనేది కొద్దిగా తీసేసుకుంటే సరిపోద్ది. హ్యాండ్స్ ఫస్ట్ తీసేసుకోండి. ఇవి రెడీమేడ్లో తీసుకున్నారు కాబట్టి అసలు సరిగా లేవు, ఎలా ఎలాగో ఇస్తారన్నమాట. అందుకని ఇదిగో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మార్కింగ్ చేస్తాను చూసారా, అది ఇంటూ కొట్టాను చూసారా, అది పైన వచ్చేలాగా ఇది ఆ హ్యాండ్ కూడా ఇట్లా ఆపోజిట్గా పెట్టుకొని కట్ చేసేసుకోవాలి అన్నమాట, అంతే. ఇదిగో ఎక్స్ట్రా ఇట్లా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది కూడా నేను అట్లనే పెట్టుకున్నాను, ఇంటూ అటు సైడ్ వచ్చింది, ఇప్పుడు ఇటు ఇంటూ ఇటువైపు వచ్చేసింది చూసారా. నేను అక్కడ గమనించండి, అలా ఇంటూ అనేది పెట్టుకోండి, ఏదన్నా కచ్చకా పెట్టుకుంటాం కానీ ఇంటూ పెట్టుకుంటే మనకు క్లారిటీ కనిపిస్తుంది అన్నమాట. చూపించినట్టుగా అయితే కట్ చేసేసుకోండి. అదిగో అంతే. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్ డ్యామేజ్గా ఏం కావద్దు, హ్యాండ్స్ నీట్గా కనిపించాలి కాబట్టి హ్యాండ్స్ అన్నమాట. తర్వాత బ్యాక్ పార్ట్, ఓకేనా. ఇది చూసారా ఎంత ఇచ్చిందో. చిన్న సైజ్ వాళ్ళకైతే అంత ఏమి ఇబ్బంది పడే వాళ్ళం కాదు, పెద్ద సైజ్ కాబట్టి కొద్దిగా అనేది ఈ బ్లౌజ్కి అయితే హామ్ హోల్లో కొద్దిగా అతుకు పడుతుంది, కానీ అది కనిపించదు, లోపల వెళ్ళిపోద్ది. ఇది కూడా చూపించినట్టుగా మనం సమానం కట్ చేసుకొని ఎక్స్ట్రాగా చూసారా అట్లా మంచి కట్ చేసుకొని నీకు అక్కడ అతుకు పడుతుంది. కుట్టేటప్పుడు అయితే నేను చూపించాను.
దీనికి సంబంధించిన వీడియోలు హ్యాండ్స్ సపరేట్ కుట్టి పెట్టాను, hands and front part stitching అనేది పెట్టాను ఒకటి సపరేట్ వీడియో, చిన్న వీడియో, అంటే అన్నీ ఒకటేసారి పెట్టక, ఓకేనా. ఇది ఇలా పెట్టుకోండి, ఇది ఫ్రంట్కి వస్తుంది కాబట్టి. ఒకటే దానిలో అయితే ఫుల్ లెంత్ వీడియో అవుతుంది అనేసి నేను సపరేట్ సపరేట్ పెట్టాను. ఒకటేమో బ్యాక్ నెక్ది, బ్యాక్ నెక్ అయితే చాలామంది ఆదరించారు, చాలామంది చూసారు, కామెంట్ చేశారు, చాలా thank you అందరికీ. హ్యాండ్స్ ఒకటి ఫ్రంట్ పార్ట్కు హ్యాండ్స్ కం అట్లా పెట్టాను, సైడ్ జాయింట్లని, ఓకేనా. ఇలా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఇదిగో పెట్టుకునే ఎక్కడ తీసుకోవాలో మీరు అడ్జస్ట్ చేసుకొని చూసుకోండి. నాకు అక్కడ అంతా క్రాస్ లాగా అనిపించలే, అసలు వీళ్ళు వర్క్ వేశారు కానీ క్రాస్ అనేది వర్క్ వేయలేదు, చూసారా. అయితే ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆన్ చేసుకోండి. మరొక వీడియోతో మీకు కలుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్.